హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మా అమ్మ పేరు మమత. మేము ఫస్ట్ విలేజ్లో ఉండేవాళ్ళం. నేను ఫోర్త్ క్లాస్ వరకు విలేజ్లోనే చదువుకున్నా. నా పేరు నవ్య. కానీ మా అమ్మ నాన్న నన్ను ముద్దు పేరుతో పిలుస్తారు, సోనీ అని. మా నాన్నకు ఒక్క తమ్ముడు, ఒక చెల్లి ఉన్నారు. మా బాబాయికి మా నాన్నకు చాలా గొడవలు జరిగాయి. ఆస్తి బాబాయ్ నాన్న సమానంగా పంచుకున్నారు. మా అమ్మ మనం ఇక్కడ ఉంటే బాగుండలేము అని, మనకు పాప ఉంది, తన భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మనం సిటీకి వెళ్ళి అక్కడ బతుకుదాం అని అంది. మా నాన్న కూడా సరే అని ఇక్కడ ఉన్న వ్యవసాయం అన్ని కౌలుకి ఇచ్చి మేము సిటీకి షిఫ్ట్ అయ్యాం. సిటీలో మా పిన్ని ఉంటుంది. మా అమ్మ సొంత చెల్లి. అమ్మ, పిన్ని, మా అత్తయ్యకు ఇద్దరే కూతుర్లు. మాకు సిటీలో ఉండడానికి ఇల్లు మా పిన్ని ముందే చూసి పెట్టింది. మా అమ్మ మా పిన్నికి, పిన్ని భర్త అంటే బాబాయికి ముందే అన్ని విషయాలు చెప్పింది. వాళ్ళు మేము ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. మా బాబాయికి ప్రైవేట్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా జాబ్ చేస్తాడు. మా నాన్న ఎక్కువగా చదవలేదు. కానీ మా అమ్మ మాత్రం డిగ్రీ వరకు చదివింది. మా ఫ్యామిలీ, మా పిన్ని ఫ్యామిలీ కొన్ని రోజుల్లోనే బాగా దగ్గరయ్యాం. మా నాన్న, మా బాబాయ్ బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. మా నాన్న కొన్ని రోజులు ఒక షాప్లో జాబ్ చేశాడు. కానీ శాలరీ తక్కువ కావడంతో కొంచెం మా అమ్మ కూడా జాబ్ చేయాల్సి వచ్చింది. మా బాబాయ్ ఆయన చేసే స్కూల్లోనే ఒక జాబ్ ఇప్పించాడు. మా బాబాయికి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా ఎక్కువగా. మా బాబాయికి డబ్బు పిచ్చి ఎక్కువే. ఆయన సైడ్ బిజినెస్లు కూడా చేస్తాడు. మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన దుబాయ్ ఏజెంట్. ఆయన చాలా మందిని దుబాయ్కి పంపాడు. ఆయనతో మా బాబాయ్ మా నాన్నకు మంచి కంపెనీలో జాబ్ చూడమని చెప్పాడు. అలాగే నాన్నకు మంచి జాబ్ దుబాయ్లో దొరికింది. నాన్న దుబాయ్కి వెళ్ళాడు. మా నాన్న వెళ్ళిన తర్వాత నేను మా అమ్మ ఇద్దరం స్కూల్కి వెళ్ళడం, ఈవినింగ్ వచ్చి నేను ఫ్రెష్ అయి మా పిన్ని ఇంటికి వెళ్ళడం జరిగేది. మా నాన్న వెళ్ళిన తర్వాత మా పిన్ని, బాబాయ్ మాకు ఏ అవసరం ఉన్నా వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఒక 3 మంత్స్ తర్వాత మా బాబాయ్కి బాగా తెలిసిన వాళ్ళు సిటీకి దూరంలో ఒక వెంచర్ వేస్తున్నారు. అయితే బాబాయ్ మా ఇంటికి వచ్చి ల్యాండ్ ప్లాన్ గురించి చెప్పాడు. మా అమ్మకు కూడా బాగా నచ్చింది. బాబాయ్ వదిన మనం ఇప్పుడు కొన్ని పెట్టి కొన్ని హోల్డ్ చేసుకుంటే మనకు మంచి ప్రాఫిట్ వస్తుంది అని చెప్పాడు. మా అమ్మ కానీ మరిదిగారు అంత మనీ ఇప్పుడు నా దగ్గర లేదు అంది. బాబాయ్ నా దగ్గర కూడా అంత డబ్బు లేదు వదినగారు. కానీ మీరు నేను కలిసి 50-50 వేసుకొని కొందాం అని చెప్పాడు. మా అమ్మ కూడా సరే అంది. అమ్మ ఉన్న గోల్డ్ మొత్తం అమ్మేసి బాబాయ్ మీద నమ్మకంతో డబ్బు పెట్టింది. ఈ విషయం మా నాన్నకు కూడా తెలీదు. ఒక 6 మంత్స్ తర్వాత ల్యాండ్ మంచి రేట్కి మా బాబాయ్ ఇచ్చేశాడు. ఎంతైనా లెక్కల మాస్టర్ కదా. మా అమ్మకు సగం మనీ ఇచ్చేశాడు. అమ్మ ఫస్ట్ టైం బిగ్ మనీ చూడడం. అమ్మ చాలా హ్యాపీగా బాబాయ్, అమ్మ ఇద్దరు కలిసి ప్రాఫిట్ను బిజినెస్ చేయడం మొదలు పెట్టారు. ఇద్దరి మైండ్ సెట్ ఒకటే. ఎప్పుడు డబ్బు గురించే ఆలోచన వాళ్ళకి. మా అమ్మ, బాబాయ్ ఇద్దరు పొదుపు చేసే వ్యక్తులే. అనవసరంగా ఖర్చు చేయడం. ఒకసారి మా అమ్మ ఫుల్ ఫీవర్గా ఉంటే బాబాయ్ అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళి చూయించాడు. ఒక 2 డేస్ పిన్నిని అమ్మతోనే ఉంచాడు. ఒకసారి అమ్మ ఆ రోజు సండే మా ఇంట్లో వంట చేసి మా పిన్ని ఇంటికి వెళ్ళింది. మా పిన్ని మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళింది. నాతో బుజ్జి నేను పిన్ని ఇంటికి వెళ్ళి బాబాయ్కి వంట చేసి వస్తాను అంది. నేను సరే మామీ అని అన్నాను. నా హోం వర్క్ కూడా అయిపోయింది. నేను తినేసి టీవీ చూస్తున్నా. నాకు బోర్ కొడుతుంది. నేను అమ్మ ఇంకా ఇంటికి రాలేదు. అప్పటికి ఒక గంటన్నర అయింది. అమ్మ, బాబాయ్ ఇద్దరు కలిశారు అంటే ఏదో డబ్బు గురించి మాట్లాడుకుంటారు అనుకొని నేను నా సైకిల్ తీసుకొని మా బాబాయ్ ఇంటికి వెళ్ళాను. మెల్లిగా గేట్ తీసుకొని వెళ్ళాను. డోర్ కొట్టాను. ఎవరూ తీయలేదు. మా మమ్మీ స్లిప్పర్స్ బయట ఉన్నాయి. నేను బాబాయ్ అని పిలిచాను. అయినా ఎవరు డోర్ తీయలేదు. నేను హాల్ విండో వైపు వెళ్ళాను. టీవీ ఆన్లోనే ఉంది. బాబాయ్ బైక్ బయటనే ఉంది. ఎందుకు ఎవరు డోర్ తీయట్లేదు అనుకున్నా. నేను మా మమ్మీకి ఫోన్ చేశాను. రింగ్ అవుతుంది కానీ ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. బాబాయ్కి ఫోన్ చేశాను. రింగ్ అవుతుంది. నాకు ఫోన్ రింగ్ వినపడుతుంది. ఆ సౌండ్స్ పిన్ని బెడ్రూమ్లో నుంచి వస్తున్నాయి. నేను బెడ్రూమ్లో వైపు వెళ్ళాను. విండోస్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. సడన్గా మా బాబాయ్ విండో ఓపెన్ చేశాడు. విండో నుంచి ఒక బెలూన్ లాంటిది బయటకు విసిరాడు. అది మళ్ళీ విండో పెట్టేశాడు. నేను అది చేత్తో తీసి చూశాను. అందులో ఏదో నిగురుగా ఉంది. ఒక రకమైన జిడ్డుగా వచ్చింది. నేను మళ్ళీ విండో వైపు చూశాను. లాక్ చేయలేదు బాబాయ్. నేను విండోని కొంచెం జరిపి క్రింద సందులో నుంచి చూశాను. అంతే, నేను చూసింది నిజమో కాదో నాకే అర్థం కాలేదు. బెడ్ పై మొత్తం మల్లె పువ్వులతో, గులాబీ పూలతో నిండి ఉన్నాయి. బాబాయ్ లుంగీలో ఉన్నాడు.
అమ్మ పిన్ని చీర కట్టుకొని ఉంది. నాకే అర్థం కాలేదు. కానీ వాళ్ళ మాటలు వినబడుతున్నాయి. అమ్మ ఫోన్ చూస్తూ అయ్యో నా కూతురు ఫోన్ చేసింది, 3 మిస్డ్ కాల్స్ ఉన్నాయి అంది. బాబాయ్ చాలా టైం అయింది కదా, అందుకే ఫోన్ చేసి ఉంది. సరే మర్ది నేను వెళ్తాను అంది. బాబాయ్ అబ్బా అప్పుడేనా వదిన, ఇంకోసారి నిన్ను అలా చేద్దామనుకుంటున్నాను. అమ్మ ఎందుకు తొందర మర్ది, ఈ వదిన నీదే కదరా అంది. ఇక ఆపు ఇంకా చాలులే అని అమ్మ అంటుంది. లేదు వదిన నాకు కంట్రోల్ అవ్వట్లేదు ప్లీజ్, ఇక మళ్ళీ మీ చెల్లి వస్తే ఇంకా మళ్ళీ మనకి మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో తెలియదు కదా, ఇంకా అంతవరకు ఓపిక పట్టుకో ప్లీజ్ వదిన అంటే, లేదు కాల్ చేస్తుంది తను, ఇంకా ఆల్రెడీ అయిపోయింది, నా ఒళ్ళు మాత్రం హూనం అయిపోయింది, ఇంకా నా వల్ల కాదు ప్లీజ్ మరిది గారు అని అమ్మ బాబాయ్ని అడుగుతుంది. లేదు వదిన మళ్ళీ ఇంకా నువ్వు వెళ్తే మళ్ళీ రావు, ఇక మళ్ళీ తను రేపు మీ చెల్లి వచ్చేస్తుంది, ఇంకా నాకు మనకి ఆ పని మళ్ళీ తను ఎప్పుడు వెళ్తుందో మనకి ఎప్పుడు కుదురుతుందో తెలియదు కదా, అప్పటి వరకు నన్ను కానివ్వు, నీ అందాలని ఆస్వాదించుకోనివ్వు అని బాబాయ్ అంటున్నాడు. ఇవన్నీ నేను కిటికీ సందుల నుంచి చూస్తూ వింటూ ఉన్నాను. నాకేమి అర్థం కావట్లేదు, ఏంటి ఇలా జరుగుతుంది, వీళ్ళు ఇలా చేస్తున్నారు అన్నట్టు నేను చూస్తున్నాను. ఇక చాలు చాలులే మరిది గారు మీ వయ్యారి మాటలు ఇక ఆపండి అంటూ అమ్మ చిన్నగా నవ్వుతూ తన బట్టలు సర్దుకుంటూ నలిగిపోయిన బట్టలంతా సర్దుకుంటూ ఉంటుంది. ఇక సరేలే అని బాబాయ్ దగ్గరికి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి thanks వదిన నాకు ఇంత మంచి సుఖాన్ని ఇస్తున్నావని బాబాయ్ ఒక్కసారి హగ్ చేసుకొని ఇక వదిలేశాడు. ఇక అమ్మ ఇంటికి వచ్చేసింది. అప్పుడు అర్థమైంది, ఓహో వీళ్ళు ఇలా కూడా చేస్తున్నారా అని. ఇక చేసేదేముంది, నేను కూడా సైలెంట్గా ఉండిపోయాను. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.